Hello everyone, welcome back to Aruna's kitchen channel temple vlog. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సర్వదేవతాది స్వరూపులు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష భగవానుడైన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శతవర్ష జన్మదిన వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. ఎక్కడ అనుకుంటున్నారా? భగవాన్ శ్రీ సత్యసాయి శతవర్ష జన్మదిన వేడుకలు సందర్భంగా మన నీలం కాలనీ సమీపంలో ఉన్న సాయి మందిరంలో శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఆదివారం నాడు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమానికి పాలకొండ సబ్ కలెక్టర్ స్వప్నిల్ పవార్ ముఖ్య అతిథిగా వచ్చారు. తహసీల్దార్ కృష్ణ రాధాకృష్ణ, డాక్టర్ మన్మథరావు, రాధారాణి, పల్లా కొండబాబు గారు ప్రముఖులు హాజరయ్యారు. వేడుకల్లో భాగంగా శ్రీకాకుళం సత్యసాయి ట్రూప్ వారిచే భక్తి గీతాలతో కూడిన ఆర్కెస్ట్రా కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. అనంతరం భక్తులందరికీ అన్న సమారాధన కూడా నిర్వహించారు. సుమారు ఎనిమిది వేల మందికి అన్నదానం నిర్వహించేటట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమం నిర్వహణలో convener K Sudhakar, R Kishore, G Sriram Naidu, N V Ramana, Ramesh Patnaik, Rambabu, Ramanand, Maheshwari, Swarajyam madam సహా అనేక మంది సేవా సమితి సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. మేళ తాళాలు, మంగళ వాయిద్యాలు, మహిళా కోలాటం, తప్పిడి గూళ్ళు ఆటలతో సాయి భక్తుల క్రమశిక్షణ మధ్య శ్రీ సత్యసాయి ఊరేగింపు చాలా ఘనంగా నిర్వహించారు. ప్రత్యక్షంగా చూసి సాయిరాం కృపకు పాత్రలవ్వండి.
సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఈ రోజు మేము ఐదు వందల మంది వరకు బట్టలు పంపిణీ జరిగింది పేదలకు. అలాగే అన్నదా అన్నప్రసాదం పదివేల మంది వరకు మేము అన్నప్రసాద కార్యక్రమం ఉదయం పదకొండు నుంచి ఈ రోజు ఈ వరకు కంటిన్యూ అవుతుంది. ఇలాగా ఎన్నో కార్యక్రమ అద్భుతమైన కార్యక్రమాల్ని మేము ప్రజలకు చేయాలని స్వామి ఆశీస్సులు ఉన్నంత వరకు ఇలాగే కంటిన్యూ చేస్తామని నడుచుకుంటూ సాయిరాం.
సాయిరాం.
ఫ్రెండ్స్, భగవాన్ శ్రీ సత్యసాయి శతవర్ష జన్మదిన వేడుకలు చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం సాయిరామ్.